Welcome to cine family 2. ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు ఆదివారం విత్ స్టార్ మా పరివారం starwars game show start అవుతోంది. అయితే ఈసారి ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షోలోకి ఫ్రెండ్షిప్ డే స్పెషల్ ఎపిసోడ్ జరగబోతుంది. ఫ్రెండ్షిప్ డే స్పెషల్ ఈ షోలో తేజస్విని గౌడ అండ్ అలాగే కావ్యశ్రీ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతున్నారు. అయితే ఈ గేమ్ షోకి సంబంధించిన ప్రోమో కూడా బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ బాగా వైరల్ అవుతుంది. అయితే ఈ గేమ్ షోలో కావ్యశ్రీ అండ్ తేజస్విని గౌడ చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Beautiful angels and eagerly waiting this game show" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షోలో కావ్యశ్రీ అండ్ తేజస్విని గౌడ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.